బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అని ఉంటుంది, మేము వేసుకొని వెళ్తాం మేము. ఆ బీపీకి వచ్చి బుల్లెట్ తగిలింది. అది ఎన్డీటీవీలో కూడా వచ్చింది, చాలా న్యూస్ ఛానల్స్ లో నా గురించి రాయడం జరిగింది. ఆ టైం టీంలో నాకు మా సిఆర్పిఎఫ్ నుండి ఆ మెడల్ కూడా రావడం జరిగింది. అండ్ ఛత్తీస్గఢ్ స్టేట్ గవర్నమెంట్ కూడా మంచి అప్రిషియేషన్స్ రావడం జరిగింది. అండ్ నేను జమ్మూ అండ్ కాశ్మీర్ లో పోస్టెడ్ ఉన్నప్పుడు అక్కడ కూడా పుల్వామా ఇన్సిడెంట్ జరిగింది. మీ ఇండియాలో రెండో పెద్ద ఇన్సిడెంట్, సిఆర్పిఎఫ్ లో రెండో పెద్ద ఇన్సిడెంట్ అది. ఆ ఇన్సిడెంట్ లో కూడా నేను అదే కాన్వాయ్ లో నేను జమ్మూ నుండి శ్రీనగర్కి వెళ్తున్నాము. నాతో పాటు తిన్న సోల్జర్స్ అక్కడ బాడీ వాళ్ళ ఒక కాలు ఎటు పడిపోయింది, చెయ్యి ఒకటి పడిపోయింది. అండ్ ఒక వర్ణనాతీతం అండి అది. అండ్ అదే కాన్వాయ్ లో నేను కూడా ఉన్నాను. మంది సోల్జర్స్ అందరూ మేము బార్డర్ లో ఎందుకు పనిచేస్తున్నాం అంటే మీ గురించి, ఇక్కడ మీరు లోపల ఉండి హ్యాపీగా పీస్ఫుల్ లైఫ్ ని ఎంజాయ్ చేసి దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మేము అక్కడ బార్డర్ లో పనిచేస్తున్నాం. అండ్ పిల్లలు ఈ రోజు చాలా గొప్పగా వాళ్ళు పద్యాలు రాస్తారు. నిజంగా 11 సంవత్సరాలు అంటే, 11 సంవత్సరాల పిల్లలు అంటే అసలు వాళ్ళకి సరిగా రాయడము అదే రాదు, పద్యాలు రాస్తున్నారు, పుస్తకాలు రాస్తున్నారు అంటే నిజంగా గ్రేట్ అది. నేను 10th